హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఏడాది కార్తీక మాసం ఎప్పటి నుంచి మొదలవుతుంది? ప్రారంభం తేదీ, సోమవారాలతో పాటు ముఖ్య రోజులు ఎప్పుడో తెలుసుకుందాం. కార్తీక మాసానికి సమానమైన మాసమే లేదు. దీపావళి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్ర పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన లాంటివన్నీ జరుగుతాయి. ఈ ఏడాది కార్తీక మాసం ఎప్పుడు మొదలవుతుంది? కార్తీక మాసం తేదీ, ప్రారంభం, పూజా విధానం తెలుసుకుందాం. ప్రతి ఏటా ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య నాడు దీపావళి జరుపుకుంటాము. దీపావళి పండుగను చిన్నపిల్లలు నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఆనందిస్తారు. దీపావళి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ ఏడాది కార్తీక మాసం ఎప్పుడు మొదలవుతుంది? కార్తీక మాసం తేదీ, ప్రారంభం, పూజా విధానం, పాటించాల్సిన నియమాలు మొదలైన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025 కార్తీక మాసం. కార్తీక మాసం 30 రోజులు కూడా పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ 30 రోజుల పాటు ఏం చేయాలి? కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలతో పాటు పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే ఏమవుతుంది? కార్తీక మాసంలో ప్రతిరోజు తలస్నానం చేయాలి. కుదిరితే నది, చెరువు లేదా నూతి నీటితో స్నానం చేయడం మంచిది. ఒకవేళ అనారోగ్య సమస్య ఉండి వీలు కుదరకపోయినా పర్వదినాలప్పుడు నది స్నానం చేస్తే మంచిది. రోజు చేయలేని వారు కార్తీక మాసంలో వచ్చే 4 సోమవారాలు, వచ్చే 2 ఏకాదశులు, పౌర్ణమి నాడు ఖచ్చితంగా నదీ స్నానం చేసేటట్టు చూసుకోండి. కార్తీక మాసం అంతటా పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ 30 రోజులు కూడా చేయాలనుకునేవారు 30 రోజుల పాటు తలస్నానం చేయాలి. అదేవిధంగా నూనె రాసుకోకూడదు. రోజు దీపారాధన చేయాలి. దేవతార్చన చేసుకోవాలి. పురాణ పఠనం లేదా శ్రవణం చేస్తే మంచిది. కార్తీక మాసం విశిష్టత. కార్తీక మాసానికి సమానమైన మాసమే లేదు. మహావిష్ణువుకి సమానమైన దైవం లేదు. వేదాలకు సమానమైన శాస్త్రం లేదు. గంగకు సమానమైన తీర్థం లేదు అని చెప్తారు. కార్తీక మాసంలో శివుడిని పూజించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్ర పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఇలాంటివన్నీ జరుగుతాయి.
స్వర్గలోక ప్రాప్తి. కార్తీక మాసంలో లక్ష ప్రతి పూజ చేస్తే, పత్రి పూజ చేస్తే కూడా మంచిది. బిల్వ పత్రాలతో శివుని ఆరాధించడం వలన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. శివుని ఆరాధించాలి. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేస్తే, పూజలు చేస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. సాయంత్రం 5 తర్వాత చీకటి పడక ముందు ప్రదోష కాలంలో శివుడిని ఆరాధిస్తే పుణ్యం కలుగుతుంది. ఈతి బాధలు తొలగిపోతాయి. శివాలయంలో ప్రదోష కాలంలో పూజలు చేయడం వలన సకల దోషాలు కూడా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఉన్న విశిష్టత చెప్పలేనంత గొప్పది. కార్తీక పౌర్ణమి నాడు నదిలో స్నానం చేసి 365 ఒత్తులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. పారే నీటిలో దీపాలను వదిలిపెడితే సకల సంతోషాలు కలుగుతాయి. శివుని అనుగ్రహం లభిస్తుంది. karthikamasam2025 ముఖ్య తేదీలు. కార్తీక మాసం ప్రారంభం తేదీ అక్టోబర్ 21. కార్తీక మాసం ముగింపు నవంబర్ 20. కార్తీక పౌర్ణమి నవంబర్ 5. పోలీపాడ్యమి నవంబర్ 21. కార్తీక సోమవారాలు. మొదటి సోమవారం అక్టోబర్ 27వ తేదీ, రెండో సోమవారం అక్టోబర్ 3, మూడో సోమవారం నవంబర్ 10. కార్తీక సోమవారాలు. మొదటి సోమవారం అక్టోబర్ 27, రెండో సోమవారం నవంబర్ 3వ తేదీ, మూడో సోమవారం నవంబర్ 10, నాలుగవ సోమవారం నవంబర్ 17. ఈ విధంగా సోమవారాలు అనేవి వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.